హాయ్ అండి, welcome back to my channel Kutti కిచెన్స్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను ఏ వంటకం చేయబోతున్నాను అంటే, కొన్ని రోజులుగా వీడియో చేయడం కుదరట్లేదండి. మా వారు మాల వేసుకున్నారు. సో నాకు పొద్దున సాయంత్రం పూజ హడావిడి ఇదే సరిపోతుంది. సో ఇప్పుడు నేను బీరకాయ కూర చేస్తున్నానండి. ఎందులోకి అని అంటే పూరీలోకి. ఇప్పుడు ఈవినింగ్ టిఫిన్ కదా, మా వారికి మాలలో ఉన్నారు కాబట్టి ఆయనకి టిఫిన్ చేయాలి కాబట్టి పూరీ కోసం నేను పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా బీరకాయ ముక్కలు కూడా ఒక అరకిలో బీరకాయలు తరిగేసి పెట్టుకున్నాను అనమాట. మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ఇలా మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు కోసం అండి. వేగుతుంది, పోపు రెడీ అవుతుంది. పోపు వేగాక ఇలా ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ బీరకాయ ముక్కలు ఇందులో అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ కూర. పూరీలోకి, చపాతీ, ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. చలవ కూడా చేస్తుందండి. ఇలా బీరకాయ ముక్కలన్నీ వేసేసుకుని ఈరోజు వీడియో తీయడానికి మా మేనకోడలు లేదనమాట, ఒక్కదాన్నే తీయాల్సి వస్తుంది వీడియో. వేసేసుకున్నాను పోపులో బీరకాయ ముక్కలన్నీ. ఇదిగోండి చిక్కటి పాలు, బీరకాయ పాలు పోసి కూర చాలా బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ పసుపు. ఉప్పు ఇప్పుడే వేసుకోకూడదండి, ఎందుకంటే పాలు పోసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకుంటే పాలన్నీ విరిగిపోతాయి, కూర అంత టేస్ట్గా రాదనమాట. కలుపుకొని, బీరకాయ కదా చాలా తొందరగా మగ్గిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటాను. ఈలోపు పక్కన స్టవ్ మీద పూరీ కోసం ఆయిల్ అవి పెట్టుకుంటానండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటానండి, రుచికి సరిపడా ఉప్పు. ఆ పాలన్నీ బీరకాయ ముక్కలకి పట్టి కూర ఉడుకుతుంది. ఇప్పుడు టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది కూర. ట్రై చేయండి కుదిరితే మీకు కూడా. వేసుకుని కూరలో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
పూరికి ఆయిల్ పెట్టుకున్నానండి. పూరి అనగానే చాలామంది మూకుడు నిండా నూనె పోసేస్తూ ఉంటారు. అలా నూనె ఎక్కువగా పోస్తే పూరి వేయంగానే ఆ నూనె మొత్తం పూరికి పట్టేసుకుని అది తిన్న ఒక 5 మినిట్స్కి వాంతి వచ్చినట్లు అయిపోతుందండి. ఎప్పుడు పూరి చేసినా సరే నూనె హెవీగా పోయకూడదు, కొంచెమే ఆయిల్ పోసుకోవాలి. కొంచెం అంటే మరి ఒక టేబుల్ స్పూన్ అన్నట్లు కాదు, ఒక పావు కిలో ఆయిల్ చాలు. పావు కిలో కూడా అవసరం లేదు, దానికన్నా తక్కువే ఒక 200 గ్రామ్స్ పోస్తే సరిపోతుందండి. ఇది వేడెక్కాక పూరీ చేస్తాను. ఇదిగోండి, ఇలా ఉడుకుతూనే ఉంది. ఇంకా అది ఉట్టి పాలతో ఉడుకుతుందండి కూర. ఇప్పుడు ఇది బాగా దగ్గర వరకు వస్తుంది. కారం అనేది వేసుకోక్కర్లేదండి. కారంగా కావాలి అనుకుంటే మటుకు కూర పోపు వేసేటప్పుడే ఒక 5-6 పచ్చిమిర్చి తుంపుకొని వేసేసుకోవచ్చు. లేదా ఇలాగ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని కొంచెం ఇలా కారంగా కావాలంటే ఎక్కువ వేసేసుకోవచ్చు. లేదు కమ్మగా తీయగా ఉండాలి కూర అనుకుంటే బాగుండాలి, పిల్లలకి వాళ్ళకి పెడతాం కదా, తీయగా బాగుండాలి అని అనుకుంటే ఇంకా వేసుకోక్కర్లేదు, పచ్చిమిర్చి కారం వేయక్కర్లేదు. కూర పోపు వేసేటప్పుడు ఒక పచ్చిమిరపకాయ వేస్తే చాలు. ఇలా ఉడుకుతుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి కూర, ట్రై చేయండి తప్పకుండా. ఇదిగోండి, ఇలా ఆయిల్ కాగింది. ఒకేసారిగా పూరి ఇంకా కూర కూడా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, నూనె ఎక్కువ పోసుకుంటే మటుకు పూరి ఇలా పొంగదండి, అలాగే ఉండిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను పూరీలు. రోజుకు ఒక టిఫిన్ అండి. ఈరోజు పూరి, నిన్న మైసూర్ బోండా అయింది, రేపేంటో చూడాలి ఇంకా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ కూర ఫినిష్ అయిపోయిందండి. Thank you for watching అండి. బాయ్.